శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. నూతన అభయ ఆంజనేయ స్వామివారి పునః ప్రతిష్ఠ మహోత్సవ ఆహ్వానం. వీరమ్మకుంట గ్రామం, పెదపాడు మండలం, ఏలూరు జిల్లా. స్వస్తి శ్రీ వ్యవహారిక చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సర వైశాఖ శుద్ధ త్రయోదశి స్థిరవారం అనగా 10/5/2025న ఉదయం 8 గంటల 22 నిమిషాలకు చిత్త నక్షత్రయుక్త మిథున లగ్నమందు వీరమ్మకుంట గ్రామంలో శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి పునః ప్రతిష్ఠ కార్యక్రమం జరిపించుటకు శుభప్రదంగా ఉన్నది. కావున భక్తులందరూ పాల్గొని అభయ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. కార్యక్రమ వివరాలు: 7/5/2025 బుధవారం మధ్యాహ్నం 2 గంటలకు శ్రీ అభయ ఆంజనేయ స్వామివారి ఊరేగింపు కార్యక్రమం ప్రారంభం. మే 8వ తేదీ గురువారం సాయంత్రం 4 గంటలకు విఘ్నేశ్వర పూజ. మే 9వ తేదీ శుక్రవారం ఉదయం 7 గంటలకు పునః పూజ, క్షీరాదివాసం, పంచగవ్యాదివాసం, పంచామృతాదివాసం, గ్రామ బలిహరణ, ఆదివాస హోమం, శాల ప్రతిష్ఠిత హోమాలు, శాలి బలిహరణ, నీరాజన, మంత్రపుష్ప, తీర్థ ప్రసాద వితరణ జరుగును. మే 9వ తేదీ శుక్రవారం సాయంత్రం 5 గంటలకు పునః పూజ, వాస్తు హోమం, వాస్తు పర్యగ్నీకరణం, నవగ్రహ హోమం, ధాన్యాదివాసం, పుష్పాదివాసం, పంచశయ్యాదివాసం, బింబ దర్శనం, ఘటాస్థాపనం, ఆదివాస హోమం, నీరాజన, మంత్రపుష్ప, తీర్థ ప్రసాద వితరణ జరుగును. మే 10వ తేదీ స్థిరవారం ఉదయం 5 గంటలకు పునః పూజ, సూర్య నమస్కారాలు, మూర్తి హోమం, గోపూజ, గర్తన్యాసము, రత్నన్యాసం, ధాతున్యాసం, బీజన్యాసం. ఉదయం 8 గంటల 22 నిమిషాలకు యంత్ర ప్రతిష్ఠ, స్వామివారి విగ్రహ ప్రతిష్ఠ, శిఖర ప్రతిష్ఠ, ఉపాదేవతా ప్రతిష్ఠ జరుగును. మే 10వ తేదీ స్థిరవారం ఉదయం 11 గంటల నుండి అన్న సమారాధన జరుగును. పై కార్యక్రమాలన్నీ బ్రహ్మశ్రీ మైలవరపు సోమశేఖర కృష్ణప్రసాద్ శాస్త్రి గారి ఆధ్వర్యంలో జరుగును. ఇట్లు అభయ ఆంజనేయ ఆలయ కమిటీ మరియు వీరమ్మకుంట గ్రామ భక్త బృందం.